ఇక వివరాలు. నెల రోజుల్లో గ్రూప్-1, గ్రూప్-2, గ్రూప్-3 ఉద్యోగాల నియామకాలు పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో జరిగిన కొలువుల పండగ కార్యక్రమంలో మంత్రి సీతక్కతో కలిసి పాల్గొన్న ముఖ్యమంత్రి పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పురపాలక శాఖల్లో కారుణ్య నియామకాలతో పాటు మిషన్ భగీరథ శాఖలో వివిధ ఉద్యోగాలతో కలిపి 922 మందికి నియామక పత్రాలు అందజేశారు. అనంతరం బిల్డ్ now పోర్టల్ను సీఎం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ జాబ్ క్యాలెండర్తో పాటు కారుణ్య నియామకాలు కూడా క్రమం తప్పకుండా చేపట్టాల్సిందేనన్నారు. దేశంలో ఏడాది కాలంలో 59,000 ఉద్యోగాలను భర్తీ చేసిన ప్రభుత్వం మరొకటి లేదని, తాము ఉద్యోగాలు ఇస్తుంటే ప్రతిపక్షాలు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాయని ఆరోపించారు.
దాదాపుగా ఈరోజు మీ నియామకాలతోని 59,000 ప్రభుత్వ ఉద్యోగ నియామక పత్రాలు నేను అందించిన. 10 నెలల్లో 59,000 ప్రభుత్వ ఉద్యోగాలు అందించిన ముఖ్యమంత్రి కానీ రాష్ట్రం కానీ ఉంటే మీరు ఏదైనా చూపించండి, నేను చర్చించడానికి సిద్ధంగా ఉన్నా. మా రాష్ట్రము తెలంగాణ రాష్ట్రము ప్రజాపాలనలో 59,000 ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు చేపట్టడం ద్వారా ఈ దేశానికే తెలంగాణ రాష్ట్రం ఒక మోడల్గా నిలబడ్డది. ఒక బాధ్యతను భావోద్వేగంతో మేము నిర్వహించినము. అన్ని పరీక్షలు పద్ధతి ప్రకారం నిర్వహించినాం. ఒకప్పుడు ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం ధర్నాలు జరిగేటి, నిరసన తెలిపేది, నోటిఫికేషన్లు ఇస్తారా అయ్యారని. నేను వచ్చిన తర్వాత మీద మీద నోటిఫికేషన్లు ఇస్తే మీరు ధర్నాలు చేయమొదలుపెట్టారు. ఇన్ని నోటిఫికేషన్లు ఇస్తే ఎట్లా, కొన్ని ఆపుండ్రని.